కొట్టినటువంటి దెబ్బ ఇవన్నీ అందరూ చూసిందే కదా.
హ్మ్.
వాళ్ళేం మరీ అంత చదువు రానటువంటి వాళ్ళు ఏం కాదు, కొంతవరకు అవగాహన ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ వృద్ధుల్లో ఆవేదన ఉంటుంది, విషయం అది ఉంటుంది, అవగాహన ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఎన్నో తరాలను చూసుంటారు కదా వాళ్ళు, 2 తరాలు చూసుంటారు వాళ్ళు, వాళ్ళకుండే అవగాహన వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఇప్పుడు వెళ్ళి బ్యాంకుల దగ్గర నిలబడుతున్నప్పుడు తిట్టుకునే తిట్లు ఏవైతే ఉంటాయో అది jagan తిట్టుకోవట్లేదు వాళ్ళు, అది మైనస్.
అవును.
ఆ కోణంలో చూసినప్పుడు చంద్రబాబు 4,000ని ఇక్కడ 3,500 డామినేట్ చేస్తుందేమో అనుకోవచ్చు.
హ్మ్. ఈ 2 నెలల్లో వ్యూహాత్మకంగా వ్యవహరించారనుకోవాలా ఆ విషయంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రాప్ వేశారంటారా?
jagan ట్రాప్ వేసి ఉంటే కనుక jagan అయితే ఇంకా ఏం చేద్దుడు, ఈ 3,000 రూపాయలకి తోడు ఏ పువ్వు పంపించడమో పండ్లు పంపించడమో చేసేవాడు.
హ్మ్. హ్మ్.
jagan ట్రాప్ వేస్తే రోడ్డు మీదకి లాగాలనుకోడు కదా.
హ్మ్. మరి ఎన్నికల సంఘం ఇంటికే పంపిణీ చేయండి అని చెప్పినా సరే, ఎందుకు సీఎస్ దాన్ని సీరియస్‌గా తీసుకోలేదు?
ఒకసారి ఆ కాగితం తీయమనండి, ఎక్కడ ఉందో చూస్తాను నేను కూడా.
హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం ఏమని చెప్పింది అందులో,
హ్మ్.
డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోనన్నా ఎలక్ట్రానిక్ మోడ్నన్నా చూడండి, ఎవరైతే కదలలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇంటి దగ్గరే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఈ బ్యాంకుల దగ్గర కదలలేని వాళ్ళు వచ్చారా?
హ్మ్. హ్మ్.
లేదు కదా.
లాస్ట్ టైమ్ అయితే సచివాలయానికొచ్చారు మొన్న లాస్ట్ మంత్.
అది కూడా కదలలేనటువంటి వాళ్ళని ఇంటి దగ్గర అప్పుడు కూడా అది కావాలని డ్రామా ఆడింది.
చాలా మంది మంచాల మీద తీసుకొచ్చారు. ఎత్తుకొని తీసుకొచ్చారు.
అది వైసీపీ వాళ్ళు ఆడిన డ్రామా, కొంతమందిని తీసుకొచ్చింది.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
అందరినీ అన్ని చోట్ల కాదు కదా, కొన్ని చోట్ల డ్రామటైజ్.
హ్మ్. అంటే అప్పుడు బ్యాంక్ అకౌంట్‌లకి ఎయలేదు కదా! ఈ నెలంటే ఏసారు గానీ. ఏస్తన్నారు గానీ.
అదే అనేది అసలు యాక్చువల్గా అదే అప్పుడు కూడా వీళ్ళ దగ్గరే ఇవ్వమన్నారు, ఎవరు కదలలేనటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కొన్ని డ్రామా చేశారు కదలలేని వాళ్ళని రోడ్డు మీదకి తీసుకురావడం అనేటువంటి, అంతకు తప్పించి దాన్ని భయపడిపోయి వీళ్ళు బ్యాంకుల్లో వేయించారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బ్యాంకుల్లో వేయించడం కూడా మైనస్ అయింది. బ్యాంకుల దగ్గర ఎట్లుంటుంది ఇప్పుడు, సచివాలయం 2000 కుటుంబాలకు ఒకటి, అదే బ్యాంక్ వచ్చేటప్పటికి అసలు కొన్ని ఊళ్ళకే ఉండదు.
అవును. హ్మ్. అవును.
నాకు తెలిసి ఒక 10-15 ఊళ్ళకు కూడా ఒక బ్యాంక్ ఉండదు.
చిన్న చిన్న